హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు ఓవెన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కామన్గా అందరిలోనూ ఇప్పుడు ఓవెన్లు ఉంటున్నాయి. కానీ అవేదో బిస్కెట్లకి, కేకులకి మాత్రం ఉపయోగపడతాయి. ఇంకా మిగతావన్నీ మనం చేయలేములే అని వదిలేస్తూ ఉంటాము. నేను చెప్పేది పిల్లల గురించి కాదండి. కొంచెం పెద్ద వయసు వాళ్ళు, మాలాంటి వాళ్ళు, 50 ఇయర్స్ దాటిన వాళ్ళు ఎక్కువగా ఓవెన్ని యూజ్ చేయకుండానే పక్కన ఉంచేస్తూ ఉంటారు. ఇలా కొంచెం పెద్దవాళ్ళకి ఓవెన్ కూడా యూజ్ చేసుకుని వంట చేసుకుంటూ ఉంటే మనకి వంట కూడా ఈజీగా అయిపోతుంది. నేనైతే డైలీ ఎక్కువగానే యూజ్ చేస్తూ ఉంటాను. అవి నేను ఎలా యూజ్ చేస్తానో మీకు ఒక్కొక్కటి వివరంగా చూపిస్తాను. ఫస్ట్ నిమ్మకాయని తీసుకుందాము. నిమ్మకాయలు మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాం కదా. ఒక్కొక్కసారి నిమ్మకాయలు ఇలా పచ్చిగా ఉండి గట్టిగా ఉంటాయి, జ్యూస్ ఎంతకీ రాదు మనం పిండుతుంటే. అలాంటప్పుడు నిమ్మకాయకి చిన్న ఘాటు పెట్టి ఓవెన్లో పెట్టి ఒక 30 సెకండ్స్ వేడి చేస్తే నిమ్మకాయ మెత్తబడి జ్యూస్ బాగా వచ్చేస్తుంటుంది. మనం ఎప్పుడైనా ఎక్కువగా జ్యూస్ తీసుకొని స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా ఓవెన్లో పెట్టి తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఇలా చేత్తోనే ఈజీగా తీసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. చింతపండు మనం వంటలో ప్రతిరోజు దేనికో దానికి ఉపయోగిస్తూనే ఉంటాం కదా చింతపండును కూడా. ఈ చింతపండు ఈ మధ్య బయట పెడితేనేమో పాడైపోతుంది, ఎక్కువగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటికి తీస్తేనేమో గట్టిగా ఉంటుంది. మనం ముందు నానబెట్టుకోకపోతే దాన్ని జ్యూస్ రాదు, మనకి పులుసు పిండలేము. అలాంటప్పుడు కొద్దిగా వాటర్ పోసి ఓవెన్లో 1 మినిట్ పెట్టుకుంటే చింతపండు బాగా మెత్తబడిపోతుంది. అప్పుడు మనం దాన్ని తీసి ఈజీగా మనం చేసే వంటల్లో వాడుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎక్కువ చింతపండు పేస్ట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలనుకున్నప్పుడు, పులిహోర చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా ఈ మెథడ్ ఫాలో అయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది, టైం ఎక్కువ తీసుకోదన్నమాట. తర్వాత వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు పొట్టు తీయటం కూడా కష్టంగానే ఉంటుంది. మనకి వంట చేసే టైంలో తీయాలంటే హడావుడికి అసలు పొట్టు రానే రాదు మనకి. అలాంటప్పుడు ఈ వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక చుక్క ఆయిల్ కలిపి ఓవెన్లో ఒక 30 సెకండ్స్ పెట్టుకుంటే పొట్టు ఈజీగా ఊడిపోతుంది. ఈ ఆయిల్ కలిపే పద్ధతి మన పెద్దవాళ్ళు కూడా చేస్తారండి. మనకు పచ్చళ్ళు అవి పెట్టేటప్పుడు ఒక చుక్క ఆయిల్ కలిపి ఎండలో పెట్టి బాగా ఎండిన తర్వాత పొట్టు తీస్తారనమాట. సేమ్ అదే మెథడ్ ఇక్కడ కూడా. అపార్ట్మెంట్లో మనకి ఎండలో పెట్టుకోవాలంటే కొంచెం వీలవ్వదు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఎక్కువ స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఒక్కసారే తీసేసి ఉంచుకోవచ్చు. ఏ మధ్యాహ్నంటప్పుడు ఇలా పెట్టుకొని చేసి పెట్టుకుంటే మనకు వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు, అలాగే ఎప్పుడైనా నిలవ పచ్చడి పట్టుకోవాలనుకున్నప్పుడు ఎక్కువ వెల్లుల్లి కావాల్సి వస్తుంది కదా మనకి, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఊరికే ఎలా అంటే వచ్చేస్తాయి అనమాట. కొంచెం ఆరిన తర్వాత తీసుకోండి. 30 సెకండ్స్కి అంత వేడేమి ఎక్కువ, కొంచెం వేడే అవుతాయి. 30 సెకండ్స్ కంటే ఎక్కువ పెట్టొద్దు. మరీ ఎక్కువ వేడైతే అవి పేస్ట్ పేస్ట్ అయ్యి ఉడికినట్లు అయిపోతాయి. అందుకని ఎక్కువ వేడి పెట్టకుండా 30 సెకండ్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
తర్వాత టమాటాలు. ఈ టమాటాలు ఇప్పుడు వచ్చేవన్నీ హైబ్రిడ్ టమాటాలు. తోలు ఇంత మందాన ఉంటుందో ఒక పట్టాన మనకి ఉడకదు. మనం కూర ఏదైనా ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు ఈ టమాటాలు మెత్తబడవు. అలాంటప్పుడు ఒక గిన్నెలో టమాటాలు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఓవెన్లో 2-3 మినిట్స్ పెట్టుకుంటే బాగా మెత్తబడిపోతాయి టమాటాలు. వాటిని తీసుకొని మనం డైరెక్ట్గా కూరల్లో కలుపుకోవచ్చు. కామన్గా వంకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా, ఇంకా అలా టమాటాని మనం అన్ని కూరల్లోనూ వాడుతూ ఉంటాం కదా. ఒక పక్కన స్టవ్ మీద ముక్కలు ఉడుకుతూ ఉంటే ఇంకొక పక్క ఓవెన్లో టమాటాలు పెట్టేసుకొని సైమంటేనియస్గా రెండు ఒకేసారి అవుతాయి పనులు. మనకి కూర ఉడకటం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగో ఇలా ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా గుజ్జులా కావాలన్నా కూడా ఇంకా మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇవి పొటాటో ముక్కలు. పొటాటోస్ని తీసుకొని ముందు చిన్న స్లైసెస్గా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఫ్రైలు చేసుకోవడానికి నేను ఎక్కువ వాడతానండి ఇది. ఎప్పుడన్నా కూర గబుక్కుని చేయాలనుకున్నప్పుడు మాత్రం ఈ బంగాళదుంపలు ఒక 2 దుంపలు కట్ చేసి ఇలా పెట్టేస్తూ ఉంటాను. పొటాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి 3 కలిపేసి పెట్టేసుకోవచ్చు. అలా ముక్కలన్నీ తీసుకొని ఆ ముక్కల్లో కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ కూడా అక్కర్లేదు. ఒక్క స్పూన్ ఆయిల్ వేసి మొత్తం కలిపేసుకొని అలా ఓవెన్లో ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ మన ఓవెన్ హీట్ని బట్టి చూసుకోండి. అలా దుంపలు కొంచెం మెత్తబడే వరకు 1-2 సార్లు ఓవెన్లో పెట్టుకుంటే దుంప మెత్తబడిపోతుంది. అలా మెత్తబడిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా తాలింపులు వేసేసి ఉప్పు కారం యాడ్ చేసుకుంటే మనకి పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట పొటాటో ఫ్రై. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేకపోతే మనకి వంట చేయడానికి టైం లేనప్పుడు, ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు ఇలా ఓవెన్లో పెట్టేసి చేసేసుకుంటే మనకు వంట చేసినట్టే అనిపించదు అసలు. ముక్కలు ఓవెన్లో ఎగుతూ ఉండగానే మనము స్టవ్ మీద పాన్ పెట్టుకొని తాలింపు దినుసులు అవి యాడ్ చేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. ఇక్కడ కూడా మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ముక్కల్ని యాడ్ చేసుకొని ఉప్పు కారం చల్లుకుంటే మనకు క్రిస్పీ పొటాటో ఫ్రై రెడీ అయిపోతుంది. లేకపోతే ఈ పొటాటో ముక్కలు ఇందాక టమాటా ముక్కలు కూడా పెట్టాం కదా, రెండు కలిపి మనం చపాతీలో కూరలాగా కూడా చేసేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు వేపుకోవటం చాలా ఈజీ ఓవెన్లో. మనకి స్టవ్ దగ్గర అయితే అలా నుంచొని జాగ్రత్తగా మాడిపోకుండా వేపించుకోవాల్సి వస్తుంది. కానీ ఓవెన్లో మాత్రం ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే చాలు, చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇవి మాత్రం చాలా ఈజీ వేపుకోవటం మాత్రం ఓవెన్ ఉంటే. మనకి చట్నీలు చేసుకోవాలన్నా, ఒకవేళ స్టోర్ చేసి పెట్టుకోవాలన్నా, పల్లి చెక్క చేసుకోవాలనుకున్నప్పుడు, మన కూరల్లో పొడి వాడుకోవాలనుకున్నప్పుడు కూడా ఇలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి ఓవెన్లో పెట్టి తీసేసుకుంటే. ఒక్కసారి ఓవెన్లో పప్పులు వేపించడం అలవాటు పడితే ఇంక స్టవ్ మీద వేయించమండి, అంతగా అలవాటు పడిపోతాం ఓవెన్కి. ఓవెన్లోనే బాగుంటాయి అన్నమాట వేరుశెనగ పప్పులు వేయించడం మాత్రం. తర్వాత పచ్చిమిర్చి, ఇందాక వేరుశెనగ పప్పులు చేయించాను కదా, ఇప్పుడు పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి కూడా ఈజీగా వేయించేసుకోవచ్చు. మనకి ఇద్దరిద్దరు ఉండవాళ్ళకు రోజు చట్నీలు చేసుకోవాలంటే రోజు పప్పులు వేయించుకొని పచ్చిమిరపకాయలు వేయించుకొని రోజు ఇదో పనిలా ఉంటుంది కదా. ఇలా ఒకసారి పప్పులు కొంచెం వేయించుకొని పచ్చిమిర్చి కూడా కొంచెం అలా ఓవెన్లో తీసి పెట్టేసుకుంటే ఒక 4-5 రోజులు చట్నీలు చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఆయిల్ వేయక్కర్లేదు, ఊరికే పచ్చిమిర్చి అలా పెడితే చాలు ఏగిపోతుంది.
బెల్లం, ఈ బెల్లం చూసారా ఎంత గట్టిగా ఉందో? చాకుతో తురుముతుంటే ఒక పట్టాన్ని రానే రాదు. మనం ఎప్పుడన్నా అర్జెంటుగా ఏదన్నా స్వీట్ కానీ ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఈ బెల్లం యాడ్ చేద్దామంటే దీన్ని తురుముతుంటే దీంతోనే అయిపోతుంది మన పని అంతా. అలాంటప్పుడు ఈ బెల్లాన్ని తీసుకొని ఓవెన్లో పెట్టి వేడి చేసుకొని తురుముకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంటుంది. బెల్లం తీసుకొని ఇలా ఒక బౌల్లో పెట్టుకొని ఒక 1 మినిట్ వేడి చేసుకోండి చాలు, ఇంకెక్కువ అక్కర్లేదు. అలా వేడి చేసుకొని తురిమితే తురుము ఈజీగా వచ్చేస్తుంది. మనం స్టోర్ చేసి ఉంచేసుకోవచ్చు ఆ బెల్లాన్ని. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఓవెన్లో వేడి చేశాక బయటికి తీసి తురిమి చూద్దాము ఎలా వస్తుందో. చూడండి, చాకుతో తురుముతుంటే ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మెత్తగా ఈజీగా వచ్చేస్తుంది. చాలా తక్కువ టైంలోనే కేజీ బెల్లాన్ని తురిమేసుకోవచ్చు. అలా తురుముకొని ఒక దానిలో స్టోర్ చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కరిగించుకొని వాడుకుంటూ ఉండొచ్చు. అలా తురుముకున్న బెల్లాన్ని మనం ఏదైనా స్వీట్లలో అది వాడుకునేటప్పుడు మన బెల్లాన్ని కరిగించుకుంటాం కదా. ఇప్పుడు బెల్లంలో అంతా ఇసుక నలకలో ఉంటాయి, అందుకని మనం కరిగించి వడపోసుకుంటూ ఉంటాము. అలా వడపోసుకోవాలంటే మళ్ళీ బెల్లంలో కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఓవెన్లో పెట్టి కరిగించుకోవచ్చు. ఈజీగా 1-2 మినిట్లో కరిగిపోతుంది అనమాట. మనం స్టవ్ మీద పెట్టి వేడి చేసే అంతలో ఇది కరిగిపోతుంది మొత్తం. అలా కరిగిపోయిన బెల్లాన్ని మనం స్వీట్లలో వడపోసుకొని వాడుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంక ఈ సగ్గుబియ్యం కూడా ఉడకబెట్టుకోవచ్చు ఓవెన్లో. మనకి టైం ఉంటే ఒక గంట నానబెట్టుకుంటే ఇంకా ఫాస్ట్గా ఉడికిపోతాయి సగ్గుబియ్యము. ఒకవేళ టైం లేదనుకుంటే డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. అలా ఒక బౌల్లో తీసుకొని వాటర్ పోసుకొని, ఒకవేళ అవ్వకపోతే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ యాడ్ చేసుకోవాలి. 5-6 మినిట్స్ ఓవెన్లో పెట్టుకుంటే సగ్గుబియ్యం రెడీ అయిపోతాయి. చాలా మెత్తగా ఉడికిపోతాయి సగ్గుబియ్యం. మనం ఇంకా స్టవ్ దగ్గర కూర్చొని తిప్పక్కర్లా, పొంగవో. కొంచెం పెద్ద బౌల్లో పెట్టుకుంటే కింద కూడా పడవు, పొంగకుండా అవే లోపల చిన్నగా ఉడికిపోతాయి. అలా ఉడికిన సగ్గుబియ్యంలో కొంచెం పాలు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఓవెన్లో ఒక 1 or 2 minutes ఉంచితే పాలు కూడా కాగిన తర్వాత కొంచెం యాలకుల పొడి, అలాగే మనం ముందుగా కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటే మనకు కంప్లీట్గా సగ్గుబియ్యం రెడీ అయిపోతాయి. మనకు స్టవ్తో పని లేకుండా మొత్తం ఓవెన్లోనే సగ్గుబియ్యం చేసేసుకోవచ్చు అనమాట. ఇవి పిండి వడియాలు. ఈ వడియాలు మనకు ఆయిల్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కానీ అసలు ఆయిల్ తినకూడదు అనుకున్నప్పుడు ఇలా ఓవెన్లో కూడా పెట్టి తీసేసినా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఓవెన్లో పెట్టి ఒక 1 మినిట్ ఉంచి తీసేస్తే క్రిస్పీగా అయిపోతాయి, మనకు తినడానికి కూడా బాగానే ఉంటాయి. అస్సలు ఆయిల్ వద్దు అనుకున్నప్పుడు ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అప్పడాలు కూడా బాగానే ఉంటాయి ఓవెన్లో పెట్టుకుంటే. వడియాల కన్నా అప్పడాలు బాగుంటాయి తినటానికి. ఇవి కూడా 1 మినిట్లో అయిపోతాయి. మనకి ఎప్పుడైనా ఫాస్ట్ కావాలనుకున్నప్పుడు అలా ఓవెన్లో పెట్టి ఇలా తీసేసి మనం వాడుకోవచ్చు. తర్వాత ఇవి ఎల్లో కలర్లో ఉన్న గొట్టాలు. ఇవి పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు కదా, పిల్లలు ఉండే వాళ్ళు ఊరికే అలా ఓవెన్లో పెట్టి ఇలా తీసి ఇచ్చేయచ్చు. మనకి ఇవి టేస్ట్ కూడా బాగుంటుంది తినటానికి. ఎప్పుడైనా భోజనం చేసేటప్పుడు మనకు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు అలా ఒక 1 మినిట్ పెట్టి తీసేసి తినేసేయచ్చు. మిగతా వడియాలు అప్పడాలు కొంచెం టేస్ట్గా ఉండవు, కానీ గొట్టాలు మాత్రం బాగుంటాయి తినటానికి.
ఇలా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఓవెన్ని మనము. ఇంకా వేడి చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా వాటర్ లాంటివి అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓవెన్లో పెట్టుకొని తీసి వెంటనే తాగుతూ ఉండొచ్చు. అలాగే మనం వంట చేసేటప్పుడు గబుక్కున హాట్ వాటర్ కావాలన్నా కూడా అలా ఓవెన్లో 1 మినిట్ తీసి మళ్ళీ మనం వంటలో యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. 1 మినిట్ 2 మినిట్స్కి అయితే ఏమీ తేడా ఉండదండి. మన ఆరోగ్యానికి కూడా పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఓన్లీ కేకులు, బిస్కెట్లు లాంటివే కాకుండా అలాంటివి ఎలాగో మనం డైలీ చేయలేం కదా! ఇలాగైతే డైలీ యూజ్ చేసుకోవచ్చు మన ఓవెన్ని. ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటే మనకు వంట చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇలా చిన్న చిన్నగా ఉపయోగించుకునే వాటి కోసం పెద్ద ఓవెన్లు కూడా అక్కర్లేదు మనకి. మా ఓవెన్ అయితే ఇది కన్వెక్షన్ ఓవెను. ఎప్పుడో తీసుకున్నాం ఏదో అన్నీ చేసేయొచ్చని, కానీ నేను ఓన్లీ వీటికి మాత్రమే వాడుతూ ఉంటాను. కొత్తగా కొనుక్కునే వాళ్ళైతే మనకి హీటింగ్ పర్పస్ ఉన్నది కొనుక్కుంటే సరిపోతుంది. అదైతే ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని నేను ఇంకా కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా చాలా వాటిని యూజ్ చేసుకోవచ్చు ఇలా చిన్న చిన్నగా. వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.